మీరు నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పోయే ఈ టెంపుల్ కాకతీయుల కాలం నాటిది ఫ్రెండ్స్. త్రికుటాలయం ఇది. రెండు గర్భగుడులలో శివలింగం ఉంటుంది. మూడో గర్భగుడిలో విష్ణుమూర్తి అవతారంతో విష్ణుమూర్తి ఉంటాడు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉన్నది ఈ త్రికుటాలయం. ఈ త్రికుటాలయం హన్మకొండ జిల్లాలోని భీమదేవరపల్లి మండలంలో ముత్తారం గ్రామంలో ఉంది ఫ్రెండ్స్. ఈ టెంపుల్ అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తా ఫ్రెండ్స్. టెంపుల్ పోయే దారిలో ఇటు పక్కన రైట్ సైడ్ పెద్ద గణేషుని విగ్రహం ఉన్నది ఫ్రెండ్స్. ఆ కాలం నాటిది వినాయకుడు.
అట్లా పెట్టాక
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Warangal Praveen Vihari. ఈరోజు మనం ముత్తారం గ్రామంలోని త్రికుటేశ్వరాలయానికి వచ్చినాం. చాలా అద్భుతమైన గుడి చూడుర్రి. మూడు గుడులు ఉంటాయి, సేమ్ 1000 స్తంభాల గుడి లెక్కనే ఉంటుంది. ఇక్కడ మూడు గర్భగుడులు చాలా అద్భుతంగా చెక్కారు. కాకపోతే మొత్తం అప్పుడు దండయాత్రలలో మొత్తం కూలిపోయింది ఫ్రెండ్స్. చాలా శిథిలావస్థకు చేరుకున్నది. చూడు ఎంత బాగున్నదో, అద్భుతమైన గుడి, చాలా శిల్పకళా సౌందర్యంతో కూడుకున్న త్రికుటేశ్వరాలయం ఫ్రెండ్స్. ఇది ముత్తారం దగ్గర ఉన్నది, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లా ఇది. అట్లనే ఈ గుడిలో బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఉన్నది ఫ్రెండ్స్. చాలా పవర్ఫుల్ గుడి కూడా ముత్తారం శ్రీ త్రికుటేశ్వరాలయం.
ఈ త్రికుటాలయం యొక్క చరిత్ర ఏంటంటే ఇది కాకతీయుల కాలంలో నిర్మితమైన గుడి ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా నిర్మించారు, కానీ ప్రజెంట్ అయితే శిథిలావస్థలో ఉన్నది.
ఇదొక గర్భగుడి, ఎదురుగా ఒక గర్భగుడి, ఇదొక గర్భగుడి ఫ్రెండ్స్. చూడు మొత్తం ఎట్లా పడితే అట్లా కింద మీదకి అయిపోయినాయి బండలు మొత్తం.
ఇంకా కొన్ని రోజులు దీన్ని పట్టించుకోకపోతే మొత్తం కూలిపోతుంది ఫ్రెండ్స్. చూడరు ఎంత శిథిలావస్థకు చేరుకున్నాయో మూడు గర్భగుళ్ళు. ఇది సూర్యేశ్వరాలయం ఫ్రెండ్స్, సూర్యేశ్వరాలయం. మొత్తం చూడరు, మొత్తం కూలిపోయే దశలో ఉన్నది. చాలా ధ్వంసం చేశారు. లోపల చూడరు, అద్భుతమైన శివలింగం మనకు దర్శనమిస్తుంది. ఎంత అద్భుతంగా ఉందంటే శివుడు, సూర్యేశ్వరాలయం. కాకపోతే ప్రజెంట్ మనకు గేట్లు వేసారు, లోపల పోరా, గర్భగుడిలోకి పోరాకుండా. ఇటు పక్కన మనకి మహామృత్యుంజయ ఆలయం. ఇక్కడనైతే డైరెక్ట్ పైకప్పు సీలింగే లేదు ఫ్రెండ్స్. ఇటైనా అంత కొంత ఉన్నది కానీ ఇటైతే ఆయంత లేదు. మొత్తం ఇదైతే కూలిపోయే, కొన్ని రోజులు అయితే కూలిపోతుంది ఇటు. ఇక్కడ కూడా శివలింగం, మృత్యుంజయ శివలింగం. ఇటు పక్కన వాసుదేవ విష్ణు ఆలయం. ప్రజెంట్ ఈ గర్భగుడిలో దేవతామూర్తుల విగ్రహం ఇటు పక్కన ఉన్నది, ఇరగొట్టి ఇక్కడ పెట్టారు ఫ్రెండ్స్. చూడుర్రి, విష్ణు దేవాలయం ఇది. గర్భగుడి మొత్తం ఆగం చేసారు ఇక్కడ. సేమ్ ఇది మన హన్మకొండలోని 1000 స్తంభాల గుడిలో ఉన్నట్టుగానే సేమ్ మూడు త్రికుటాలు ఫ్రెండ్స్. పైన కప్పు కూడా మొత్తం గులగొట్టారు, పైన కూడా ఏం లేదు. అంత మునుపు అద్భుతంగా ఉండేది అనుకుంటా ఆ కాలంలో. మొత్తం పూజలు పురస్కారాలు జరుపుకుంటా మంచి అద్భుతంగా ఉండేది అనుకుంటా. చూడండి చుట్టూ ఎంత ఆహ్లాదకరంగా ఉన్నదో, చుట్టూ కొండలు, ఎంత పచ్చదనంగా ఉన్నదో. ఇంత అద్భుతమైన ఆలయాన్ని కూలగొట్టారు ఫ్రెండ్స్ అప్పట్లో. చూడుర్రి, అప్పటి ముస్లింల దాడులలో ధ్వంసమైంది ఈ గుడి.
నెక్స్ట్ మనం ముత్తారం చెరువు దగ్గరికి పోదాం ఫ్రెండ్స్. అక్కడ తూము చాలా పెద్దగా ఉన్నది బండరాళ్ళతోటి, అది చూద్దాం పదండి. ఇది ముత్తారం చెరువు ఫ్రెండ్స్. అప్పట్లో ఇది తూము, ప్రజెంట్ అయితే రూపురేఖలు లేకుండా అయిపోయింది. పంట పొలాలకు నీళ్లు పోవడానికి దీన్ని యూజ్ చేసేటోళ్ళు. ఈ బండ మీద ఉన్న రంధ్రం ద్వారా అప్పట్లో ఏముండేదో తెలియదు, దాన్ని పైకి తిప్పంగానే వాటర్ పొలాలకు పోయేటి అన్నట్టు. మన త్రికుటేశ్వరం ఈ చెరువు పక్కన ఇదే ఫ్రెండ్స్ మనం పోయిన గుడి. ఆ గుడి పక్కన గుడి కింద ఈ ముత్తారం చెరువు.